అంటే సంసారం నడుపుకునే విధానం అంటే గొప్పలు చెప్పుకోవడం కాదు. సంసారం బాగుండాలి అంటే మూర్ఖాయత్ర న పూజ్యంతే ధాన్యం చాపి సుసంచితం, మూర్ఖాయత్ర న పూజ్యంతే ధాన్యం చాపి సుసంచితం సుసంచితం దంపత్యో కలహం నాస్తి తత్ర శ్రీ స్వయమాగత అన్నాడు. lakshmidevi కలకాలం మన ఇంట్లో ఉండాలి, సంపదలకు లోటు లేకుండా ఉండాలి అంటే ఈ మూడు విషయాల్లో జాగ్రత్త పడాలి. మూర్ఖాయత్ర నపూజ్యంతే, భర్త కానీ భార్య కానీ వీళ్ళిద్దరూ బాగున్నా పిల్లలు కానీ మొండి వాదన చేసి మూర్ఖంగా ఉంటే చెంప పగలగొట్టేయాలని మళ్ళీ అవకాశం అయ్యేది. ఇక్కడ చెంప పగలగొట్టేయాలని మాట్లాడకుండా మూర్ఖుణ్ణి గౌరవించాల్సిన అవసరం లేదమ్మా. కొడుకైనా సరే, కూతురైనా సరే, కోళ్ళైనా సరే, అల్లుడైనా సరే, చివరికి భార్య అయినా సరే, భర్త అయినా సరే, ఎవరు మూర్ఖత్వంతో వ్యవహరిస్తే వాళ్ళకి ఇంట్లో వాళ్ళందరూ కూర్చోబెట్టి మొత్తం గడ్డెట్టేయాలి. గడ్డి తక్కువైతే నన్ను అడగండి, మా ఇంటి మీద garikapati బోల్డ్ ఇస్తాను, పట్టుకెళ్ళి పెట్టండి, అడ్డమైన గడ్డి పెట్టచ్చు. ఖచ్చితంగా మాట్లాడాలండి. ఏం చేస్తున్నావు, సంసారం ఏమైపోతుంది అక్కడ, కూర్చోబెట్టి కడిగేయాలి మొత్తం, ప్యాన్ నీళ్ళు వచ్చేయడమే మొహం మీద. మొహమాట పడకూడదమ్మా. ఈ అప్పులన్నీ ఎవడు భరిస్తాడు? రేపొద్దున ఆడది ఏమైపోతుంది, వీడి ప్రాణం పోతే ఈ పిల్లలతో ఈవిడ ఏమైపోతుందండి? బంధువులు వస్తారు, జాలి చూపిస్తారు, 10 రోజులకు అందరూ పోతారు, గారెలు పరవాన్నం తినేసి. తర్వాత ఈవిడ బతుకు ఉండగానే తెలుసుకోవాలి. ఎందుకలా తాగుతున్నావు, ఎందుకలా అప్పులు చేస్తున్నావు, ఎందుకలా ఆడంబరాలు చేస్తున్నావు? ఇంట్లో పిల్లలనైనా సరే అడగాలి. మూర్ఖాయత్ర నపూజ్యంతే అంటే అర్థం అది. మా వాడు అంతేనండి, వాడు ఏమన్నా అంటే ఏమన్నా చేసుకుంటాడేమో. ఏంటమ్మా చేసుకునేది? ఎంతమంది బెదిరిస్తారు ఎలాగా చేసుకుంటాను ఎవడన్నా అంటే, ఒరే చేసుకునే ముందు చెప్పరా, ఒక అరగంట ముందు నేను కూడా చేసుకుంటాను చెప్పండి, గొడవ లేదు. ఏం చేస్తాడు? మన మీద వాడికి ప్రేమ లేని ప్రేమ వాడి మీద మనకేమిటండి అర్థం లేకుండా. ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరమో ఆ ఊరికి ఈ ఊరు అంతే దూరం, ఏ బంధమైనా అంతే. ఎందుకంత బెదిరిపోవాలి? ఏదైనా చేసుకుంటే 10 రోజులు ఏడుస్తామమ్మా, వీడిని ఇంట్లో పెట్టుకుంటే జీవితాంతం ఏడవాలి ఇక్కడ.